METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా చిలకలూరిపేట స్వాతంత్ర సమరయోధుడు, అడవి జాతి ప్రజల కోసం పోరాటం చేసి వారిలో విప్లవ స్ఫూర్తి నింపిన వీరుడు బిర్సాముండా జయంతి ఏపీ గిరిజన సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
బిర్సాముండా జయంతి కార్యక్రమాన్ని ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇరవై ఐదేళ్ల వయసులోనే గిరిజన ప్రజల కోసం, అడవి హక్కుల కోసం వీరోచితమైనటువంటి పోరాటం చేయడం జరిగింది. అటువంటి మహనీయుడిని ఈరోజు స్మరించుకోవడం అనేది చాలా సంతోషదాయకం అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, హర్యానా లాంటి ప్రాంతాల్లో గిరిజన మొత్తాన్ని ఏకం చేసి స్వతంత్ర ఉద్యమం కోసం పోరాటం చేసినటువంటి ఏకైక వ్యక్తి ఉన్నారు అంటే అతను బిర్సాముండా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా జార్ఖండ్లో ఉన్నటువంటి రాంచీలో అతని పేరుతోనే విమానాశ్రయం ఉండడం, పార్లమెంట్ భవన్లో బిర్సాముండా ఒక చిత్రపటం, పెద్ద చిత్రపటం ఉండడం అనేది చాలా గొప్ప విశేషం. అటువంటి జాతీయ మహనీయుని స్మరించుకోవడంలో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా బిర్సాముండా చేసినటువంటి కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకొని ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మేము ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ సంఘ నాయకులకి, అలాగే ఇతర ప్రజా సంఘ నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.